ఆ నవ్వు ఎక్కడా కూడా తగ్గకుండా ఎన్ని ఇబ్బందులు ఉన్నా మీ ముఖాల్లో ఆనందం చూడడం గురించి జగన్ ఇవన్నీ కార్యక్రమాలు కూడా మళ్ళీ మొదలుపెట్టారు. జగన్ ఉన్న టైంలో ఏదో ఒక పథకం డబ్బులు వేసేవారు, మీరు చక్కగా ఫోన్లలో చూసుకునేవారు. ఇవాళ ఫోన్లు చూసుకుంటున్నారా? ఇవాళ ఫోన్లలో డబ్బులు వస్తున్నాయా? మరి చేస్తాను అనగానే మన అందరం కూడా ఆశపడి నిజంగా 2 రూపాయలు వస్తాయేమో అని అందరూ ఆశపడి ఆ పెద్ద కుర్చీ కూర్చున్నారులే, దా మధ్యలో పెట్టండి. రూపాయి ఇస్తారని అంటే సర్లే అని ఆలోచిస్తారు. 2 రూపాయలు ఇస్తున్నారంటే నిజంగా 2 రూపాయలు వస్తాయేమో అని అందరూ ఆలోచన చేసి చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ కూడా వెన్నతో పెట్టిన విద్య ఎలక్షన్ టైంలో మిమ్మల్ని. మరి అదే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సందర్భం. మీ అందరికీ ఏం చెప్పారమ్మా? కరెంటు బిల్లులు పెంచమని చెప్పారా? పెంచుతున్నారా? కరెంటు బిల్లు నాణ్యమైన కరెంటు ఇస్తాను, కరెంటు బిల్లు పెంచను, అవసరమైతే కరెంటు బిల్లు తగ్గిస్తాను అని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి మీటింగ్ లోనూ చెప్పాడు. మరి కరెంటు బిల్లులు పెరుగుతున్నాయా? చెప్తున్నాడు. ఓ పక్కనేమో కరెంటు బిల్లు పెంచేది వీళ్ళే, ఇంకో పక్కనేమో పథకాలు తీసేసేది వీళ్ళే. మరి మొత్తం అంతా కూడా మోసం జరుగుతూ ఉంది. ఇది కాక ఇప్పుడే రాజేష్ చెప్తా ఉన్నాడు, పనులు పెరుగుతున్నాయా? ఇంటి పనులు కూడా మళ్ళీ పెంచే కార్యక్రమం చేస్తున్నారు. ఇవి చాలక ఆంధ్రప్రదేశ్లో జగనన్న ఏం చేశాడనంటే అమ్మా, మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు తెలుసా? సెంట్రల్ జైల్ రోడ్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఆనుకుని పెద్ద బిల్డింగ్లు కడతా ఉన్నారు మెడికల్ కాలేజీలు. ఆ మెడికల్ కాలేజీల దేశం అంతా కూడా మెడికల్ కాలేజీలు కడతా ఉన్నారు. మెడికల్ కాలేజీలు కడతా ఉంటే బాబు తప్పుకోమ్మా, అందరూ తప్పుకోండి వచ్చేది పక్క వచ్చి. ఆ మెడికల్ కాలేజీలు కడతా ఉంటే అంటే అమ్మేడు. ఇవాళ సెంట్రల్ జైల్ రోడ్లో 40 ఎకరాల భూమి, ఎకరం 2 ఎకరాల భూమిని 66 సంవత్సరాల పాటు ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ ఉందా? మర్చిపోయారా? కరోనా టైంలో ఏ రాష్ట్రంలో కూడా జరగల అన్ని సదుపాయాలు ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు వాలంటీర్లు గుర్తున్నారా? మర్చిపోయారా?
ఇప్పుడు వాలంటీర్లు వస్తున్నారా ఇంటికి? అందరూ వాలంటీర్లకి వాళ్ళని ఆశ పెట్టారు. జగన్ గారు 5,000 ఇస్తా ఉంటే నేను 10,000 ఇస్తానని చెప్పి వాలంటీర్లని ఆశ పెడితే వాలంటీర్లు కూడా ఓహో నిజమే కాబోలు 10,000 ఇచ్చేస్తారేమో, ఓ పక్కన ఈయన ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు, ఈయన పోటీగా చూసుకుని వాళ్ళు కూడా ఇచ్చేస్తారు అని వాళ్ళు ఆశపడ్డారు. ఆశపడి 10,000 వస్తుందేమో నిజంగా అని చెప్పి జగన్ గారు చెప్పారు, నేను చేయలేను, అంతంత డబ్బులు ఇచ్చేవాడైతే ఎలాగ చెప్పడు, ఇవ్వనోడు కాబట్టి ఏదైనా చెప్తాడు. మరి వాలంటీర్లకు 10,000 ఇస్తానని చెప్పి ఆ 10,000 ఎగనామం పెట్టారు. వాళ్ళు 10,000 ఎగనామం పెట్టడం మాట పక్కన పెట్టండి, ముందర ఉద్యోగాలే తీస్తారు. మరి ఎంత అన్యాయం అమ్మా, ఎంత మోసం. వాలంటీర్లు సుమారుగా 4 లక్షలు 3 లక్షల మంది ఉన్నట్టున్నారు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. 3 లక్షల మందే కాకుండా వాలంటీర్ల కుటుంబాలు ఇంటికి నలుగురు చెప్పనుంటే ఆ 12 లక్షల మంది ఓట్లు పోయినట్టేనా? వాళ్ళు పోకపోగా ఆ 12 లక్షల మంది ఇంకో 10 మంది చెప్తా ఉంటారు, ఇది మోసపు ప్రభుత్వం, మోసగాళ్ల ప్రభుత్వం అని. మరి ఈ రకంగా వాలంటీర్ని మోసం చేశారు. మోసం చేయలేని వాళ్ళంటే ఎవరు లేరు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏం చెప్తా ఉన్నారు అని అంటే, ఇది మంచి ప్రభుత్వం, సూపర్ 6 హామీలన్నీ కూడా నెరవేర్చేసామని చెప్పి ఏం చేస్తా ఉన్నారు, సంబరాలు చేస్తూ ఉన్నారు. వార్డు వార్డుకి వచ్చి సూపర్ 6 హామీలు నెరవేర్చారమ్మా, ఇచ్చారా సూపర్ 6లు? అది ఇది ఇంకో పెద్దమ్మ చెప్తా ఉంది, బియ్యం వ్యాన్లే తీస్తారట. దామ్మా ఇలా రా ఒకసారి రా, సరదాగా రా. బియ్యం వ్యాన్లు ఉంచారా?
లేదు బాబు, తీస్తారు, బియ్యం వేళ కూడా తీస్తారు.
ఇది వరకు ఇంటికి వచ్చాయా?
ఇంటికే వచ్చి బాబు, ఇంటికి వచ్చి.
ఇంటికి వచ్చేది హాయిగా ఉండేది.
ఇప్పుడు లైన్లో నిలబడలేకపోతున్నాం.
ఎన్ని రోజులు నిలబడుతున్నారు?
ఎన్ని రోజులు? నెలాఖరు కూడా ఒక 15 రోజులు ఇస్తున్నారు అంతే.
15 రోజులు కుదరదు కాదండి, 4 రోజులు ఇచ్చారండి. మాకు 400 వచ్చిందండి కరెంటు బిల్లు, ఇప్పుడు 2200 వస్తుందండి. 400 ఎక్కడ, 2200 ఎక్కడండి?
మాకు 3 కోటలు బాబు, అందరూ ఒకరికేమో 1500, ఒకరికేమో 2000, ఒకరికేమో 1300 అలా వస్తుంది.
ఇది వరకు ఎంత వచ్చేది?
ఇది వరకు తక్కువ 500, 400 అలా వచ్చింది.
మాకు 400 వచ్చిందండి, ఇప్పుడు 2200 వస్తుందండి.
అది.
నీకు 1400 వస్తే 2200,
400 వచ్చిందండి, 2200 వేసాడండి, కట్టలేకపోతున్నాం.
400 వస్తే ఇప్పుడు 5 రెట్ల.
కట్టలేకపోతున్నాం. జనాలకు సరదా తీరింది. దానికే ఏడ్చేస్తున్నాండి, కట్టలేకపోతున్నాం. 400 ఎక్కడ, 2200 ఎక్కడ?
అమ్మా ఇవాళ ఇది ఒకటే కాదు, మనం ఇళ్ల స్థలాలు ఇచ్చాం, అవి కూడా వెనక్కి తీసుకున్నారు పట్టాలు. మరి మీద
అవి కూడా
ఆపేశారండి, అన్ని ఆపేశారు. ఎవరికి ఇల్లు తలాల
అమ్మా కూర్చోండి ఒకసారి. పెన్షన్ ఇస్తా అన్నారు. మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో 3000 రూపాయలు గతంలో నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. అప్పుడు ఎవలా 5 సంవత్సరాలు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే చెప్పాడు, నిరుద్యోగ.